మీరు డ్రైవింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారా? ఆర్టీఓ ఆఫీస్ ట్రాక్ లో ఫెయిల్ అయిపోతున్నారా? ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ టైం అయితే పాస్ అయిపోవచ్చు. ఇది ఎలా అనుకుంటున్నారా? అయితే ముందుగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ మున్నా డ్రైవింగ్ స్కూల్ అడ్రస్ ఎక్కడంటే, మన ప్రొద్దుటూరులోని శివాలయం సర్కిల్ దగ్గర నుంచి మార్కెట్ కి వెళ్లే దారిలో లెఫ్ట్ తీసుకుని అలా స్ట్రైట్ వెళ్తే సందులో రైట్ సైడ్ లో అయితే ఉంటుంది మున్నా డ్రైవింగ్ స్కూల్. గత అరవై సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్డ్ డ్రైవింగ్ మాస్టర్లతో ఇక్కడ డ్రైవింగ్ అనేది నేర్పిస్తున్నారు. అయితే R T O office driving licence test track లో ఆటోమేటిక్ గా కార్ తో hundred percent first time pass అవ్వచ్చు. ముందుగా ఈ మున్నా డ్రైవింగ్ స్కూల్లో ఇరవై రోజులు మారుతి స్విఫ్ట్ గేర్ కార్ తో ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇస్తారు. అలానే ఆర్టీఓ ఆఫీస్ డ్రైవింగ్ లైసెన్స్ కు పోయే రెండు రోజుల ముందు ఈ డ్రైవింగ్ స్కూల్లో ట్రైన్ అయిన వారికి హెచ్ఐ ట్రాక్ లో డ్రైవింగ్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇచ్చాక డ్రైవింగ్ లైసెన్స్ ట్రాక్ లో కూడా టెస్ట్ రోజున ఆటోమేటిక్ కార్ అనేది ఇస్తున్నారు. ఇంకా ఈ మున్నా డ్రైవింగ్ స్కూల్లో శిక్షణ పొందిన వారు ఆటోమేటిక్ కార్ నందు H eight driving licence test track లో అద్భుతంగా నడిపి హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ టైం కే పాస్ అవుతున్నారు. లైట్ మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే automatic car, gear car, auto మరియు ట్రాక్టర్, రోడ్ రోలర్ ఇలాంటి వెహికల్స్ అన్ని మీరు డ్రైవ్ చేయగలరు. ఇంకా ఈ మున్నా డ్రైవింగ్ స్కూల్లో ట్రైనింగ్ పీరియడ్ లో రోడ్ ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి, ఇంకా అన్ని రకాల సేఫ్టీ మెజర్స్ గురించి కూడా నేర్పిస్తున్నారు. ఇంకా ఫోర్ వీలర్స్ లోపల డీజిల్ ఇంజిన్, పెట్రోల్ ఇంజిన్, ఇంకా అన్ని రకాల పార్ట్స్ ఎలా ఉంటాయి అనే దానిపై కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఈ డ్రైవింగ్ స్కూల్లో ప్రత్యేకంగా లేడీస్ కి, జెంట్స్ కి సపరేట్ సపరేట్ గా బ్యాచెస్ అయితే రన్ చేస్తున్నారు. ఈ మున్నా డ్రైవింగ్ స్కూల్ గత అరవై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత గుర్తింపు పొందినది.